హాయ్ అండి, మీకు ఈరోజు నేను టమాటా పప్పు ఎంత ఈజీగా త్వరగా చిటికలో ఎలా చేయాలో చూపిస్తాను. ఇది ఎక్కువగా కాలేజీ పిల్లలకు కానీ జాబ్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. ముందుగా కందిపప్పును తీసుకొని నీట్గా 2-3 సార్లు కడిగేసి కుక్కర్లో పెట్టుకొని 2-3 విజిల్లు రానిచ్చారంటే మనకి పప్పు మెత్తగా అయిపోతుందండి. నేనైతే బయట వండేసుకున్నాను, కానీ త్వరగా అయిపోవాలంటే మాత్రం కుక్కర్లో పెట్టేసుకొని 2-3 విజిల్లు వచ్చాక మెత్తగా అయిపోయిన తర్వాత కొంచెం అంతా నలిపేసి పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం అంతా ఆయిల్ వేసేసి స్టవ్ మీద పెట్టేసి ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులన్నీ వేసేసుకోండి. ఈ ప్రాసెస్లో మీరు ఎలాంటి పప్పు అయినా చేసుకోవచ్చండి. మామిడికాయ పప్పు, బచ్చల కూర, పాలకూర, దోసకాయ, ములక్కాయ ఇలా పప్పులో ఏ వేసుకోవాలన్నా కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొంచెం అంత కరివేపాకు వేసి ఒక 3-4 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసేసుకోండి. మనం మామూలుగా పప్పు చేయాలంటే పప్పును కడిగేసి కుక్కర్లో పెట్టేసి అందులో ముక్కలు ఏమేం కావాలనుకుంటున్నామో అన్నీ అప్పుడే కట్ చేసి వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకొని విజిల్ వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని పోపు పెట్టేసుకుంటాం. అలా కాకుండా మామూలుగా జస్ట్ పప్పును కడిగేసి కుక్కర్లో పెట్టేసుకొని విజిల్ రాగానే ఇలా తీసేసి పోపు పెట్టేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేగిన తర్వాత మనం ఏ పప్పు కావాలనుకుంటే, టమాటా పప్పు కావాలనుకుంటే టమాటా అండి, మామిడికాయ కావాలంటే మామిడికాయ ముక్కలు, దోసకాయ కావాలంటే దోసకాయ ముక్కలు, పాలకూర కావాలంటే ఇలా ఏ అయినా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నామంటే వేసేసుకోవచ్చండి. ఇందులో చిటికెడంతా పసుపు వేసేసుకోండి. నేనైతే టమాటా పప్పు చేస్తున్నాను కాబట్టి టమాటా ముక్కల్ని ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి, తగినంత ఉప్పు వేసేసుకున్నాను. ఉల్లిపాయలలోనే ఉప్పు వేసామంటే ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోతాయండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగిపోయాయి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా మీరు ఎవరైనా పప్పు చేశారో లేదో నాకు కామెంట్ చేయండి. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని పోపులో వేసేసుకున్నామండి. ఈ టమాటా ముక్కలన్నీ కలిసేలాగా కలిపేసి చక్కగా మగ్గనివ్వండి. మూత పెట్టేసామంటే మనకి 5 నిమిషాల్లో టమాటా ముక్కలన్నీ చక్కగా మగ్గిపోతాయండి. ఈ టమాటా ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత ఇందులో తగినంత కారం వేసేసుకొని మనం ఉడికించుకున్న పప్పు వేసేసుకొని కొంచెం అంతా లెమన్ జ్యూస్ పిండేసుకున్నామంటే మనకి పప్పు రెడీ అయిపోయినట్టేనండి. చూడండి ఎంత ఈజీ ప్రాసెస్లో పప్పు రెడీ అయిపోతుందో. ఏ ముక్కలైనా కానండి, ఇంకా మామిడికాయ ముక్కలైతే ఇంకా త్వరగా మగ్గిపోతాయండి. పాలకూర అయితే ఇంకా త్వరగా మగ్గిపోతుంది. ఏమైనా సరే త్వరగా మగ్గిపోతాయండి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మనకి టైం చాలా సేవ్ అయిపోతుంది.
చూడండి, టమాటాలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు తగినంత కారం వేసేసుకుందాం. ఇందులో కారం వేసేసి కూడా ఒక నిమిషం మూత పెట్టేసి మగ్గనిద్దామండి. చూడండి, కారం వేసిన తర్వాత మొత్తం చక్కగా కలిసేలాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క నిమిషం అలా మగ్గనిద్దామండి. చూడండి, మనకి టమాటా ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో ఉడికించి మెత్తగా చేసేసుకున్న పప్పుని వేసేసుకుందామండి. చూడండి, మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. పప్పు వేసిన తర్వాత ఒక 3-4 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిచ్చామంటే ఈ తాలింపంతా మన పప్పుకు పట్టేసి ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే కంపల్సరీగా ఇలా ట్రై చేసి చూడండి. ఈ టేస్ట్ ఎంతో బాగుంటుంది. చూడండి, ఆల్మోస్ట్ మన టమాటా పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మగ్గనిచ్చామండి, ఉడకనిచ్చాం. ఇప్పుడు ఇందులో ఫైనల్గా నిమ్మకాయ పిండేసుకున్నామంటే మన పప్పు రెడీ అయిపోయినట్టేనండి. కొత్తిమీర ఉంటే మీ దగ్గర కొత్తిమీర కూడా వేసుకున్నారంటే ఎంతో టేస్టీగా సూపర్గా ఉండే టమాటా పప్పు రెడీ అయిపోయినట్టేనండి. ఈ పప్పు ఎక్కువ టైం కూడా ఉంటుందండి. మనం తాలింపులో అన్ని ఆయిల్లో వేసేసి మగ్గనిచ్చాం కదా, ఎక్కువసేపు నిల్వ కూడా ఉంటుందండి. ఇది మామూలుగా అన్నీ వేసి ఉల్లిపాయ ముక్కలు అన్నీ కుక్కర్లో వేసి ఉడికించిన పప్పు కన్నా ఇది ఎక్కువ టైం వరకు నిల్వ ఉంటుంది కూడా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా పప్పు ఇలా వండేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు రెడీ.